హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. యూనియన్ టెరిటరీ అయిన Ladakhలో నిరసనకారులు బీజేపీ పార్టీ కార్యాలయానికి మొత్తం నిప్పు పెట్టేసిర్రు. అక్కడ కొన్ని వెహికల్స్ని అయితే ధ్వంసం చేసిర్రు. ఇలా నిరసనకారులు ప్రొటెస్ట్ చేయడంతో అక్కడ ఒక నలుగురు అయితే చచ్చిపోయారు. నలభై మంది పోలీసులకు అయితే చాలా గాయాలైనాయి. అదే కాకుండా సిఆర్పిఎఫ్ పోలీస్ ఎవరైతే ఉంటారో, సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ ఉంటారు కదా, వీళ్ళకు కూడా ఒక ఎనభై మందికి అయితే గాయాలు అయితే అయినాయి. యాక్చువల్గా ఇక్కడ మన యూనియన్ టెరిటరీ అయిన Ladakhలో అసలు నిరసనకారులు ఎందుకు ప్రొటెస్ట్ చేస్తున్నారు, అసలు వీళ్ళ డిమాండ్స్ ఏంది, వీళ్ళ డిమాండ్స్కి సంబంధించిన ఆ డిమాండ్స్ మనం ఫుల్ఫిల్ చేస్తే మన దేశానికి ఏం నష్టం ఉంటుంది, ఒకవేళ ఫుల్ఫిల్ చేయకపోతే మనకేం లాభాలు ఉంటాయి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇక్కడ Ladakh అనేది యూనియన్ టెరిటరీ కదా, అక్కడున్న ప్రొటెస్ట్ చేసే వాళ్ళంటే నిరసకారు నిరసనకారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఏమంటున్నారంటే, ఇప్పుడు Ladakh union territory ఉంది కదా, ఫస్ట్ డిమాండ్ ఏంటంటే ఈ యూనియన్ టెరిటరీ తీసేసి వాళ్ళకు రాష్ట్ర హోదా కల్పించాలని అంటున్నారు. అంటే మనకు సపరేట్గా తెలంగాణ స్టేట్ అయితే ఏ విధంగా వచ్చిందో వీళ్ళకు యూనియన్ టెరిటరీని తీసేసి అప్పుడు ఈ Ladakhను ఒక రాష్ట్రంగా మార్చాలని ఫస్ట్ డిమాండ్ అయితే పెట్టారు. రెండో డిమాండ్ వచ్చేసి ఏంటంటే ఈ స్టేట్ హుడ్ వస్తుంది కదా, అంటే రాష్ట్రం వచ్చిన తర్వాత దీనిని మన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో సిక్స్త్ స్కెడ్యూల్లో చేర్చాలని చెప్పి రెండో డిమాండ్ అయితే పెట్టారు. ఇక్కడ సిక్స్త్ స్కెడ్యూల్ ఏంటంటే మిజోరాం కానీ లేకుంటే అస్సాం కానీ మేఘాలయ కానీ కొన్ని స్టేట్స్ అయితే ఈ సిక్స్త్ స్కెడ్యూల్లో ఉన్నాయి, దీన్ని కూడా దాంట్లో చేర్చాలని చెప్తున్నారు. దాంట్లో ఎందుకు చేర్చాలని అడుగుతున్నారంటే అక్కడ ఈ సిక్స్త్ షెడ్యూల్లో ఏముంటుందంటే ట్రైబల్స్కి సంబంధించి గిరిజనులు ఎవరైతే ఉంటారో ఈ ప్రాంతాలను కాపాడాలని చెప్పి మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ సిక్స్త్ షెడ్యూల్లో ఉంటుంది. అందుకే వీళ్ళు రెండు డిమాండ్స్ అయితే చేస్తున్నారు. ఒకటేమో రాష్ట్ర హోదా కల్పించాలి, రాష్ట్ర హోదా కల్పించిన తర్వాత సిక్స్ ఈ సిక్స్త్ షెడ్యూల్లో చేర్చాలని చెప్పి వీళ్ళు డిమాండ్స్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మనం క్లియర్గా ఒకటి తెలుసుకుందాం. ఇక్కడ ఇది వీళ్ళకు రాష్ట్ర హోదా మన కేంద్ర ప్రభుత్వం అనేది ఎందుకు కల్పించదు అనేది ఫస్ట్ తెలుసుకుందాం. ఎందుకు కల్పించదంటే ఇప్పుడు మన ఇప్పుడు ఈ ఏదైతే Ladakh ఉందో ఈ Ladakh అనేది దీని బార్డరింగ్ కంట్రీస్ కానీ మనం చూసుకుంటే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, చైనా, దీనికి ఈ బార్డరింగ్ కంట్రీస్ అనేది మూడు ఉన్నాయి కాబట్టి మన కేంద్ర ప్రభుత్వం అనేది ఎప్పటికి కూడా వీళ్ళకు రాష్ట్ర హోదా అనేది ఎందుకు కల్పించదు. ఎందుకు కల్పించదు అంటే ఒకవేళ వీళ్ళకు రాష్ట్ర హోదా ఇచ్చేస్తే ఏమంటుంది అంటే వీళ్ళకు సపరేట్ లెజిస్లేటివ్ assembly ఉంటుంది, వీళ్ళకు ఎమ్మెల్యేస్ ఉంటారు, ఈ ఎమ్మెల్యేస్ అందరు కలిసి ఒక చీఫ్ మినిస్టర్ కూడా ఎన్నుకుంటారు. ఇక్కడ రాష్ట్ర హోదా ఇచ్చేస్తే ఏమవుతుందంటే వీళ్ళే మన భారతదేశానికి మళ్ళీ తిరుగుబాటు చేసే అవకాశం ఉంటుంది. ఏ విధంగా అంటే ఇప్పుడు Ladakhకు ఒక కొత్త చీఫ్ మినిస్టర్ వస్తాడు కదా, ఆ కొత్త చీఫ్ మినిస్టర్ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత అక్కడ బార్డరింగ్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో పాకిస్తాన్, చైనా, ఆఫ్ఘనిస్తాన్ ఉన్నాయి కదా, ఈ మూడు దేశాలకు ఈ Ladakh chief minister వాళ్లకు సపోర్ట్ చేసి మన దేశానికి వేరే వాళ్ళ టెర్రరిస్టులను తీసుకురావడం కానీ లేకుంటే వాళ్ళ వాళ్ళ దేశాలకు సపోర్ట్ చేసడం చేసిన తర్వాత మన దేశంలో ఉన్న ఇన్ఫర్మేషన్ అనేది వేరే దేశాలకు అంటే మనకు పడని దేశాలు పాకిస్తాన్ కానీ చైనా కానీ ఈ దేశాలు ఉన్నాయి కదా, వీళ్ళకు మన India నుంచి ఇన్ఫర్మేషన్ అనేది చాలా ఈజీగా పోతుంది. అక్కడ నుంచి టెర్రరిస్టులు అనే వాళ్ళు కూడా మన దేశానికి ఈజీగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మన కేంద్ర ప్రభుత్వం అనేది ఎప్పటికి కూడా వీళ్ళకు రాష్ట్ర హోదా అనేది కల్పించదు. కావాలంటే మన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఇంకా ఏమైనా వీళ్ళకు ఫెసిలిటీస్ ఉంటే కల్పిస్తుంది కానీ రాష్ట్ర హోదా అయితే కల్పించదు. ఒకవేళ కల్పిస్తే ఏమవుతుందంటే వీళ్ళు మన భారతదేశం పైనే మళ్ళీ మనల్ని తిరుగుబాటు చేసే అవకాశం అనేది ఉంటుంది.
ఇప్పుడు Ladakh ఉన్న ఎవరైతే ప్రొటెస్టర్స్ ఉన్నారో వీళ్ళ డిమాండ్స్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే వీళ్ళు యూనియన్ టెరిటరీని ఎందుకు తీసేయాలని అడుగుతున్నారంటే, యూనియన్ టెరిటరీ తీసేసి స్టేట్ వుడ్ ఇస్తే ఏమైతే అంటే రాష్ట్ర హోదా కల్పిస్తే ఏంటంటే వీళ్ళు సొంతంగా పరిపాలన చేసుకుంటారు, వీళ్ళకు కూడా సొంతంగా ఒక గవర్నమెంట్ అనేది వస్తుంది, వీళ్ళకు కూడా చీఫ్ మినిస్టర్ ఉంటారు, వీళ్ళకి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటికి సంబంధించిన పాలసీలు వీళ్ళే సొంతంగా చేసుకోవచ్చు అని అంటున్నారు. అదే కాకుండా ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అయితే టీజీపీఎస్సీ ఉందో, పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉంది కదా, అక్కడ కూడా వాళ్ళకు సొంతంగా రాష్ట్రం ఇస్తే ఏమవుతుందంటే వాళ్ళకు కూడా పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది ఒకటి ఏర్పడుతుంది. ఏర్పడిన తర్వాత అక్కడ ఉన్న యువత ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు దొరుకుతాయి, ఇవన్నీ మాకు బెనిఫిట్స్ ఉంటాయని చెప్పి వాళ్ళు కొత్తగా రాష్ట్ర హోదా అయితే ఇవ్వాలని అంటున్నారు. అంతకుముందు Ladakh అనేది త్రీ సెవెంటీ ఆర్టికల్ కింద ఉండేది. త్రీ సెవెంటీ ఆర్టికల్ను రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో బీజేపీ పార్టీ మొత్తం దీనిని రద్దు చేసేసి దీన్ని యూనియన్ టెరిటరీ అయితే చేసింది. యూనియన్ టెరిటరీ చేసిన తర్వాత ఇప్పుడు యూనియన్ టెరిటరీస్లో వీళ్ళు ఎవరైతే లెఫ్టినెంట్ గవర్నర్ ఉంటారో లెఫ్టినెంట్ గవర్నర్ గాని పెట్టి ఈ లెఫ్టినెంట్ గవర్నర్ ద్వారా ఇప్పుడు ఆ Ladakhను అయితే పరిపాలిస్తున్నారు. ఇక్కడ వీళ్ళ డిమాండ్స్ ఏంటంటే ఇవి ఫస్ట్ స్టేట్ వుడ్, రెండోది వచ్చేసి ఏంటంటే సిక్స్త్ షెడ్యూల్లో చేర్చమని. కాకపోతే ఇవి ఎప్పటికీ జరగని విషయాలు, ఎందుకంటే వాళ్ళకు రాష్ట్ర హోదా కల్పిస్తే మన దేశం పైన తిరుగుబాటు అవుతుంది, మనల్ని మళ్ళీ మోసం చేసే అవకాశం ఉంటుంది, వీళ్ళకు ఇలాంటిది అయితే ఎప్పటికైతే జరగదు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే అక్కడ సోనం వాంగ్చుక్ అనే ఒక వ్యక్తి ఉంటారు. ఇతను ఎవరంటే ఈయన ఎన్విరాన్మెంటలిస్టు. అదే కాకుండా ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి అక్కడ ప్రొటెస్ట్లు చేస్తున్నారు వీళ్ళకు సొంతంగా రాష్ట్ర హోదా కావాలని చెప్పి. ఈయననే మొత్తం ఈ నిరసనకారులు మొత్తం రోడ్ల మీదకి వచ్చి ప్రొటెస్టులు చేయడానికి ఈయననే కారణం అని చెప్పి బీజేపీ పార్టీ అయితే హోమ్ మినిస్ట్రీ అయితే ఒక ఇన్ఫర్మేషన్ అయితే రిలీజ్ చేసింది. ఇక్కడ ఈయన ఏంటంటే ఈయనకు సంబంధించిన ఏవైతే ఆర్గనైజేషన్స్ ఉంటాయో ఈ ఆర్గనైజేషన్స్కు కూడా ఎఫ్సిఆర్ఏ ద్వారా అంటే ఫారెన్ కంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్ ద్వారా వేరే దేశాల నుంచి ఈయన ఆర్గనైజేషన్కు మన India కు కొన్ని డబ్బులు అయితే వస్తున్నాయి, ఇలా చేస్తున్నారని చెప్పి కూడా ఈయనను రీసెంట్గానే అరెస్ట్ చేసిర్రు. అరెస్ట్ చేసిన తర్వాత కూడా ఈయనకు ఎఫ్సిఆర్ఏ లైసెన్స్ ఏదైతే ఉంటుందో ఇది మొత్తం క్యాన్సిల్ చేసారు. అంటే వేరే దేశాల నుంచి ఈయన ఆర్గనైజేషన్స్కి డబ్బులు రాకుండా అయితే మొత్తం ఆపేసారు. ఇక్కడ ఈ Ladakhలో ఈ ఇన్సిడెంట్ నిరసనకారులు వీళ్ళకు సొంతంగా స్టేట్ వుడ్ ఇస్తే ఏమవుతుందంటే మనకే ఎప్పటికైనా నష్టం కాబట్టి వీళ్ళకు ఎప్పటికి కూడా స్టేట్ వుడ్ అయితే మన కేంద్ర ప్రభుత్వం అనేది ఇవ్వదు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.